गणनायकाय అందరికి నమస్కారం ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పి గారి ఉత్తర్వుల మేరకు గురదాల సబ్ డివిజన్ పరిధిలో మాచల్ల సర్కిల్ లిమిట్స్లో ఉన్న వెల్లుత్తిలో వెల్దుత్తులో ఉన్నటువంటి ఇది లాస్ట్ గ్రామము కేపీగూడెం అంటే కొత్త పుల్లారెడ్డిగూడెం విలేజ్ బాగా ఫ్యాక్షన్ రిలేట్ విలేజ్ ప్లస్ అన్ని అన్ని ఇష్యూస్లో ఉంటుంది ఇక్కడ అంతా ఈ శారిక ఆయట ఇక్కడ అండా ఎక్కువ ఉంటుంది దానివల్ల ఈరోజు ఎక్సైజ్ వారు మొత్తం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీసర్స్ మరియు పోలీస్ వారి సహకారంతో పోలీసులు అందరం కలిపి ఈ ఆపరేషన్ ఈరోజు కార్నాలు చర్చ ఆపరేషన్ చేయడం జరిగింది ఇందులో భాగంగా మాకు ఈరోజు సుమారు ఒక రెండు పరిసెలు రెండు బరిసెలు వంటలు అవుతుంది ఇల్లు ఇలాంటి బర్సలు తయారు చేయించుకొని కొట్టుకోవటం పొడుసుకోవడం అనే సంస్కృతి బాగా ఉంది ఇక్కడ ఈ బర్సలు ఒక రెండు అలాగే కత్తులు ఒక ఏడు గొడ్డల్లో ఒక పదిహేను గడ్డపారులకు పది ఇట్లా పిల్లలు దిగినాయి అప్పటికే ఇవి కొన్ని తో ఎక్కడో మట్టిలో కూడా గుంతలో కూడా బయట పెడతా ఉన్నారు పరిసలు ఈ చూపుతున్నటువంటి పరిస్థితులు టై చాలా పరిస్థితులు ప్రతి ఇంటికి చేయించే అలవాటు ఉండే చేయించుకోలేదని పెట్టుకుంటారు ఈరోజు ఎక్కువ దొరకలేదు కానీ వాళ్ళకి ఆ సంస్కృతి ఉంది అదేవిధంగా మనుషుల్ని విలక్షణంగా చంపుకొని బాడీ కనపడకుండా చేయడం అలవాటు పెట్రోల్తో కాల్చడం తీసుకెళ్ళి తగ్గడం తీసుకొని అంత సంస్కృతి ఉన్నటువంటి ఊరిది ఇప్పుడు పెట్రోల్ మామూలుగా క్యాజువల్గా అమ్ముతుంటే కూడా మాకు డౌట్ వస్తా ఉండ పెట్రోల్ ట్యాంక్ కొన్ని సీజ్ చేయడం జరిగింది లెవెల్లో పెట్రోల్ ఉండడం కూడా అంత కరెక్ట్ కాదు ప్లస్ నాడుసారా గురించి కూడా చేసి పోలీస్ వాళ్ళు గట్టిగా తీసే ప్రతి అఫ్కోర్స్ దొరకలేదు కానీ ఇక్కడైతే చేస్తున్న ఆనవాళ్ళు ఉన్నాయి ఈరోజు వీటితో పాటు ఈ రికార్డ్లెస్ వెహికల్స్ ముప్పై దాకా పెరుగుతుంది ఈ మెయిన్ పర్పస్ ఆఫ్ ఈ కాకినాడతో వచ్చే ఆపరేషన్ ఏంటంటే ముఖ్యంగా ఈ విలేజ్లో అన్ఎడ్యుకేషన్ వల్ల అయిపోయింది దీనివల్ల అయిపోయింది వీళ్ళు బాగా రన్ చేసి మనం చూస్తే అక్కడ సిరిగిరి వాళ్ళు కారం తోడ్డి బాటిల్స్ నీళ్ళల్లో కారం పెట్టి దాంట్లో మైలు తిట్టం వేసి అలాంటి బాటిల్స్ వీళ్ళల్లో పెట్టుకుని రెడీగా వాళ్ళు ప్లస్ స్టోన్ పెయింటింగ్ కోసం స్టోన్ దాదాపు టన్ను రాళ్ళు అంత సైజు రాళ్ళు పెట్టింది సో వీళ్ళ సంస్కృతి అలా ఉంది ఇలాంటి విలేజెస్లో దాన్ని పోగొట్టేదానికి ఆల్రెడీ మేము అవేర్నెస్ క్యాంపులు కూడా పెట్టుకున్నాము అందరిని ఎడ్యుకేట్ చేస్తుంది ఊర్లో క్యాంప్ పెట్టి గురువుకి సీసీ కెమెరాలు పెట్టి చేయడం కోసం వచ్చింది మా ఎస్ఐ గారు అవేర్ చేయడం కూడా లేదు ప్రతి వీరికి అవేర్నెస్ క్యాంపులు పెట్టిన ఎస్ఐ గారు అయినప్పటికీ కూడా వాళ్ళలో మార్పు సరిగ్గా ఉండడం లేదు ఇక్కడ గంజాయి కూడా ఉండే అవకాశం ఉంది పిల్లలంతా గంజాయికి అలవాటు పెడతా ఉన్నారు యూత్ ముఖ్యంగా ఇంటర్మీడియట్ అండ్ అబౌ పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు ఆయాలో కూడా గంజాయి అనేది కూడా చూసారు లేదు కానీ బట్ జరుగుతూ ఉన్నాయి అందుకోసం ఇది మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది పోలీసు వారు రెగ్యులర్గా చర్చ్ చేసి ఇష్యూ ఎలాంటి ఇష్యూస్ లేకుండా అలాంటి లాన్లైడ్ ప్రాబ్లమ్స్ లేకుండా చేయడం కోసమే ఈరోజు ఈ ఆపరేషన్ జరిగింది